నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడు, మహాఘనుడు, మహోన్నతుడు అయిన దేవా, నీ కొందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ సమయంలో ప్రభా, దిండుగుల్ అనేటటువంటి డిస్టిక్ కోసం మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నానయ్యా. ఆ డిస్టిక్ లో ఉన్నటువంటి ఎయిట్ మండలాస్ని, త్రీ హండ్రెడ్ నైన్టీ సిక్స్ విలేజెస్లో ఉన్నటువంటి బాలురల్ని, యవనులని, వృద్ధుల్ని మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా ప్రభా. వారి పాపముల నుంచి దేవా, వారి శాపముల నుంచి వారిని విడిపించి రక్షించమని ప్రార్థిస్తున్నాను తండ్రి దేవా. అట్లాగే నాయన, ఆ యొక్క డిస్టిక్ ని రూల్ చేస్తున్నటువంటి ఆ లీడర్స్ ని ప్రభా, గవర్నమెంట్ అఫీషియల్స్ ని మీ చేతికి అప్పగిస్తున్నాను. చక్కటి న్యాయమైనటువంటి పరిపాలన చేయటానికి అక్కడ ఉన్న లీడర్స్ కి మీరు జ్ఞానం ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాను దేవా. తండ్రి, ఈ యొక్క డిస్టిక్ ని ప్రభా మీ చేతికి అప్పగిస్తుండగా ఆ డిస్టిక్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు నిజమైన దేవుడని నాయన తెలుసుకోవటానికి మీరు సహాయం చేయండి. యూట్యూబ్ లో పార్ట్నర్స్ గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు బ్లెస్ చేయమని ఈ యొక్క సమయంలో ఈ డిస్టిక్ కోసం ప్రేయర్ చేయడానికి నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీ కొందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.